Welcome to T P N news. Mulugu జిల్లా వాజేడు వెంకటాపురం మండలంలో ఇసుక లారీలపై దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. ఒంటరిగా వస్తున్న లారీలను ఆపి తమ వద్ద ఉన్న కత్తులతో బెదిరించి తమ వద్ద ఉన్న నగదును లాక్కొని భయభ్రాంతులకు గురిచేస్తూ రక్తం వచ్చేలా కొడుతున్నారని లారీ డ్రైవర్లు తమ గోడును వెళ్లబోస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ పోలీసులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించే తీరుపై లారీ డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
లారీ డ్రైవర్ తలను పగలగొట్టి తమ వద్ద ఉన్నటువంటి నగదును గుంజుకొని కారులో వెళ్లిపోయారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఇలాంటి చర్యలు తీసుకోలేదని లారీ డ్రైవర్లు ఆందోళనకు దిగుతున్నామని అన్నారు. ఇట్టి విషయాన్ని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి మరియు ములుగు ఎమ్మెల్యే అయినటువంటి సీతక్క దృష్టికి తీసుకెళ్లి తమ సమస్యలను పరిష్కరించాలంటూ ములుగు జిల్లా లారీ అసోసియేషన్ తరపున లారీ డ్రైవర్లు డిమాండ్ చేస్తున్నారు.
ఆ, ఒకరిద్దరు రాకుర్రి. ఇప్పుడు ఈ బండ్లన్నీ మా బండ్ల లైట్లు చూసి ఆ బండ్లను వదిలిపెట్టిర్రు. ఆ కొడుకులు ఎమ్మడి పడుతుర్రు, కార్లు అడ్డం పెట్టి పైసలు వసూలు చేస్తుర్రు. ఈడ పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడే ఇంత కొద్దిసేపు అంతే జరిగి.